V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఉగ్రదాడి. ఆ ఉగ్రదాడి గతంలో ఎప్పుడు కూడా జరగనటువంటి ఒక ఉగ్రదాడి. భార్య ముందు, తల్లి ముందు, చెల్లి ముందు పురుషులను, అక్కడికి వెళ్ళినటువంటి పర్యాటకులను బట్టలు విప్పి ఏ కులం అని అడిగి, ఏ పేరు అడిగి, ఏ మతం అని అడిగి కూడా మరీ చంపడం జరిగింది. ఇంత దారుణమైనటువంటి ఉగ్రదాడి ఎప్పుడు కూడా జరగలేదు. దానికి ధీటుగానే నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాలను ఏకం చేసి వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఆ స్వేచ్ఛనివ్వడం వలన కేవలం 22 నిమిషాల లోపలనే, 22 నిమిషాల లోపల 9 ఉగ్ర స్థానాలను మట్టు పెట్టడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ దేహి అని కాళ్ళ బేరానికి రావడం జరిగింది. ఎవరో చెప్తున్నారు ట్రంప్ చెప్తాగిందని, వీడి చెప్తాగింది, గోషిగాడి చెప్తాగింది, గొంగడిగాడి చెప్తాగిందని కాదు. ఎవడు చెప్పినాడు? పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చింది, దేహి అని వచ్చింది, శరణం అని వచ్చింది. అందుగురించే అన్ని పరిస్థితులను ఇందాక పెద్దలు చెప్పినట్టు అన్ని పరిస్థితులను కూడా ఆలోచించి ఇది ఆగలేదు, ఇది ఆగలేదు, ఆగబోదు, ఇది ఖాళీ ఒక స్వల్ప వ్యవధి మాత్రమే, ఇది చాలా చిన్న విరామం, మళ్ళీ ఏదైనా జరిగితే దీనికి ధీటుగా చెప్తామని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. మరి దేశ ప్రజలందరూ కూడా మరి వారికి మద్దతుగా దేశంలో మరణించిన వారి యొక్క ఆత్మ శాంతికి, అదేవిధంగా సైన్యానికి, మోడీ గారికి మద్దతుగా దేశంలో ఈ తిరంగా యాత్ర జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈ తిరంగా యాత్రలో పాల్గొన్నటువంటి రామాయంపేట పుర ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
రామాయంపేట పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ఆయన ప్రధానమంత్రి కాగానే ఆయన దృష్టి అంతా మన దేశం, దేశ సైనికుల పైన పెట్టడం జరిగింది. మరి అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు మరి హిమాలయ పర్వతాలకు పోయి సైనికులను ఉత్తేజపరుస్తూ వాళ్లకు ఉత్తేజాన్ని నింపిన మహనీయుడు మన ప్రధానమంత్రి గారు. మరి గత చాలా సంవత్సరాల నుంచి కూడా పాకిస్తాను గుండాలు, పాకిస్తాన్ టెర్రరిస్టులు మరి మన యొక్క భారతదేశం పైన ఎన్నో కుట్రలు పంపుతూ మన హిందూ మతాన్ని కానీ భారతదేశ చరిత్రను చెడుపాలని ఎన్నో ప్రయత్నాలు చేసిరు. ఆ కుక్కలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మరి ఏమి కూడా వాళ్ళ పప్పులు ఉడకలేదు. మరి మొన్న కూడా మనం చూసుకున్నట్టయితే పహల్గాం ప్రాంతంలో మరి 25 మంది భారత పౌరులను అతి దారుణంగా, అతి కిరాతకంగా, అతి దగ్గరగా కాల్చి చంపిన సంగతి మనందరికీ తెలిసిందే. దానికోసమని నరేంద్ర మోడీ గారు మరి అప్పుడే సమావేశం ఏర్పాటు చేసి ఈ కుక్కల పని పట్టాలి అని మరి సమావేశం నిర్వహించడం జరిగింది. అదే రాత్రి అర్ధరాత్రి మరి ఇద్దరే ఇద్దరు నారీమణులను మరి పాకిస్తాన్కు పంపి 100 మంది టెర్రరిస్టులను మరి కాల్చి చంపడం జరిగింది. మరి వాళ్ళు ఒక ఇద్దరు నారీమణులు, మరి నారీమణులకు కూడా Operation Sindoor అని పెట్టడం ఎందుకంటే మన దేశ మహిళల యొక్క బొట్టును చెడగొట్టిరు కాబట్టి ఒక మంచి పేరు సెలక్షన్ చేసి మరి Operation Sindoor అనే పేరు పెట్టి మరి పాకిస్తాన్కు పంపి ఆ కుక్కలనందరి కూడా కాల్చి రావడం జరిగింది. మరి పాకిస్తాన్లో కూడా ఏ పౌరునికి కూడా ఇబ్బంది కలగకుండా టెర్రరిస్టులు ఎక్కడెక్కడైతురో వాటి స్థావరాల పైననే కేవలము ఒక 20 నిమిషాల 25 నిమిషాల పరిధిలోనే ఇంత పెద్ద మరి భారతదేశం యొక్క చరిత్రను, భారతదేశం యొక్క ఘనతను మరి ప్రపంచానికి చాటిన ఏకైక నాయకుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి చాలా మంది కూడా భారతదేశంలో ఉంటూ, భారతదేశం తిండి తింటూ, భారతదేశం బట్ట కడుతూ ఈ కుక్కలంతా కూడా మరి పాకిస్తాన్కు మరి ఇక్కడి సమాచారం పంపుతురు. వీళ్ళ పని పట్టాలంటే మనమందరం కూడా ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉన్ననాడే మరి మన దేశ చరిత్ర మనం తెలుసుకున్న నాడే, మన దేశభక్తి మనకు ఉన్నప్పుడే ఇలాంటి సాధ్యమైతాయి. మరి నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రపంచానికి ఒక ఆదర్శ పురుషుడు అయిందనే సంగతి మనందరికీ తెలిసిన సంగతి. మరి బయట నుంచి ఆయుధాలు మనం కొనుగోలు చేసినట్టయితే ఆ ఆయుధం ఎలా ఉంటుందో కూడా మరి పనిచేస్తుందా పనిచేస్తలేదా అనే ఆలోచన చేసి మరి నరేంద్ర మోడీ గారు మేడ్ ఇన్ ఇండియా ఏదైతే ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నీ కూడా మన దేశంలోనే తయారు చేసి మన దేశం యొక్క సత్తా ఏంటిదనేది ఈ ప్రపంచానికి సాటిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి ఇలాంటి దేశంలో మనమందరం కూడా మరి హాయిగా జీవిస్తున్నాం. ఈ రోజు చూసుకున్నట్టయితే ప్రపంచంలో ఎన్నో దేశాలు ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోయినాయి.
ఉగ్రవాదులు మరి వాళ్ళ ఐడి కార్డులు కానీ మరి వాళ్ళని హిందువులా గుర్తించి చంపడం జరిగింది. దానికి గాను మన ప్రధాని నరేంద్ర మోడీ గారు సైన్యంతో కలిసి ఒక పక్కా వ్యూహంతో మరోసారి ఉగ్రవాదులు దాడి చేయకుండా ఉండాలని చెప్పి మొత్తం ఉగ్రవాద స్థావరాలు ధ్వంసం చేయడం జరిగింది. ఇంత గతంలో కూడా అనేక సార్లు ఉగ్రవాదులు మన దేశంపై దాడి చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు సరిగా సమాధానం ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి ఘటనలు జరగడం జరిగింది. కావున ఈసారి మోడీ గారు సింధూర్ అనే సింధూరం సంబంధించి దాన్ని తీసుకొని ఉగ్రవాదులకు కానీ పాకిస్తాన్ కానీ గట్టిగా సమాధానం ఇవ్వడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఉగ్రవాదులు ఎలాంటి దాడికి పాల్పడినా పాకిస్తాన్ను మరి ప్రపంచ పటంలో లేకుండా చేస్తామని చెప్పి తెలియడం జరిగింది. ఇది ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ కానీ గట్టి గుణపాఠం. జై హింద్, జై భారత్.
వ్యోమికా సింగ్ మరియు ఖురేషి ఇద్దరు సోదరీమణుల యొక్క నాయకత్వంలో వీళ్ళని 24 నిమిషాలలో మొత్తము అల్ ఖైదా కానీ ఐఎస్ఐ కానీ లష్కర్ ఏ తోయిబా అందరిని మట్టుబెట్టినటువంటి యొక్క ఘనత చరిత్ర మా సోదరిమణులకు ఉంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. ఇక ఉన్నది ఒకటే ఒకటి, చైనాలో వాన పడితే ఇండియాలో చెత్తిరి పట్టి ఇంకా కుక్కలు ఉన్నాయి, రెండు మూడు పిచ్చి కుక్కలు ఉన్నాయి. బెంగాల్లో ఒక ఆడకుక్క ఉంది, ఇంకా మిగతా దేశంలో ఒక రెండు రెండు సీట్లు ఉన్నటువంటి దబ్బడం పార్టీ సూది పార్టీ వాళ్ళు ఉన్నారు. సిగ్గు తెచ్చుకోవాలి. వాళ్ళకి నీళ్ళు రాకపోతేనట్టు ఇలా బతుకుంటారట. ఆడ ఉన్నటువంటి యూట్యూబర్ ఇక్కడికి వెళ్ళి సమాచారం, దేశ రక్షణ సమాచారం చేరవేసి పాకిస్తాన్ వాళ్ళు ఇస్లామాబాద్లో వేసుకుంటుందట, సుప్రీంకోర్టు అనుమతి అన్నట. ఇంకా కూడా కనువిప్పు తెలియకపోతే మనం కూడా ముందు ముందు కనుక జాగ్రత్త ఉండకపోతే ఇలాంటి యొక్క శత్రు సైన్యాలను కూడా మనం ఎదిరించుకోవడానికి ఆస్కారం ఉంది. ఆల్రెడీ అమెరికాకు తెలిసి అయిపోయింది. వాళ్ళు ఇచ్చినటువంటి మిగ్-16 విమానము కేవలం మన అబ్దుల్ కలాం యొక్క శిష్యుడు తయారు చేసినటువంటి బ్రహ్మోస్ క్షిపణి కొట్టొచ్చింది ఇవాళ. అంత పెద్ద మిగ్-16 విమానం. అలాగే చైనా ఇచ్చినటువంటి ఆయుధాలు కూడా ఎవరు కొనడానికి కూడా ముందుకు వస్తలే. కేవలం మనం 25 నిమిషాల ఆపరేషన్కు ఇంత శక్తి ఉందని చెప్పి ఇప్పటికి కూడా భారత్ మాతాకి జై.
మన యొక్క భారత్ యొక్క పరాక్రమము, భారత్ యొక్క శక్తి, భారత్ యొక్క శౌర్యము ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు చూశాయి. ఒకటి, మనం అనుకున్నటువంటి సమయం లోపల ఏదైతే ఉగ్రవాదుల లక్ష్యాలు ఉన్నాయో దాన్ని పూర్తిగా ఛేదించి 23 నిమిషాల లోపల 9 ఉగ్రవాద స్థానాలను ధ్వంసం చేసినాం. అదేవిధంగా 11 ఏరోప్లేన్ దిగేటువంటి స్థలాలను ధ్వంసం చేశాం. ఇది భారత్ యొక్క పరాక్రమం, భారత్ యొక్క యుద్ధ నీతి, భారత్ యొక్క చతురత. కాబట్టి ప్రపంచ దేశాలకు మన యొక్క శక్తి ఏందో తెలుసు. ప్రపంచ దేశాలకు రెండు అణుబాంబులు ఉన్నటువంటి దేశాలు యుద్ధం చేస్తే ఏమవుతుంది అని ఆలోచిస్తున్న తరుణం లోపల మన యొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకొని యథావిధిగా ప్రపంచంలో ఎక్కడ కూడా భారతదేశం నష్టపోకుండా, ఎక్కడ కూడా భారతదేశానికి ఆటంకం కలగకుండా, ఎక్కడ కూడా మన యొక్క రాజనీతి కానీ వ్యాపార నీతి కానీ నష్టం చిల్లిగా ఏర్పడకుండా చూసినటువంటి రాజనీతి మన యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానంతో త్రిదళాలు ఏవైతే ఉన్నాయో త్రిదళాల యొక్క శక్తి ఈరోజు మన యొక్క బ్రహ్మోస్ కావచ్చు, అగ్నిపంత్ కావచ్చు.
దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుని మనసు, ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మనసు కలిసివేసింది. కానీ భారతదేశపు జవాన్లు బరిగీసి రణంలో దిగిన తర్వాత ప్రపంచ దేశాల యొక్క కనువిప్పైనటువంటి సందర్భం మనం చూసినాం. ఈరోజు పిరికి పంద చర్యలు చేపట్టినటువంటి పాకిస్తాన్కి పరుగులు పెట్టించినటువంటి పరిస్థితిని మనం చూసినాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి యువత కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన యొక్క భారతదేశంలో ఎవరితోటి ఉద్యమం చేయాలని అంటే ఈ పాకిస్తాన్ మనకి ఎప్పుడు కూడా డైరెక్ట్ శత్రువు కాదు. పాకిస్తాన్ ఎప్పుడు కూడా మనల్ని డైరెక్ట్ అటాక్ చేయడానికి ముందుకు రాదు. కానీ ఈ దేశంలో ఉంటూ ఈ దేశం గాలి పీల్చి మన దేశంలో పండుతున్నటువంటి పంట పండించుకొని మన దేశం మీద ఆధారపడి ఈ రోజు మన దేశాన్ని కూల్చివేస్తున్నటువంటి ఐఎస్ఏ తొత్తులు కావచ్చు, ఈ దేశంలో ఉండి వేరే దేశం బాటపడే కుక్కలు కావచ్చు, వీళ్ళందరి మీద మనమంతా ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పాకిస్తాన్ యొక్క వ్యక్తులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలోకి చొరబడకుండా అక్కడ ఉన్నటువంటి మన ఆర్మీ జవాన్ చూసుకుంటుంది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశద్రోహుల్ని అనగదొక్కే విధంగా మన అంతర్గతంగా ఉన్నటువంటి మనము ఈ దేశం కోసం పనిచేసేటువంటి శక్తిగా ఉన్నటువంటి ఈ యువత అందరం కూడా ఏకమయ్యి వాళ్ళందరినీ ఈ దేశం నుంచి పారదోలి నోర్లు విప్పకుండా చేసేటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈ భారతదేశం అంతా కూడా భారతదేశం చేసినటువంటి సింధూర్ ఆపరేషన్ ద్వారా ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క సత్తా తెలిసిపోయింది. కాబట్టి మనమంతా కూడా ఒక ఏకతాటిపై ఉండి ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ఏ వ్యక్తికైనా నోరు మూపించే విధంగా మనమందరం కూడా ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.